Praise lord. దేవుడికి స్తోత్రం అండి. మరి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో కొన్ని వాక్యాలు మనం చెప్పుకుని చదువుకుందాము. ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మహాగణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికే స్తుతులు స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన, మీ వర్తమానం ప్రభు నాయన తన్ని చెప్పడానికి ప్రభు హృదయంలో ప్రేరేపించుతున్న వాక్యాన్ని వివరించుటకు మీరే మీ కృపలో భద్రపరిచి నడిపించమని యేసయ్య నామములు పెట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త 15 అధ్యాయము 4వ వచనం మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ప్రభువారు మూడు విషయాలు మాట్లాడుతున్నారండి. మొట్టమొదటిగా తప్పుపోయిన గొర్రె. ఇక్కడ మనం చదివినట్లయితే, మీలో ఏ మనుషుడికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99ని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరికే వరకు దాన్ని వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దాన్ని తన భుజం మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినని వారితో చెప్పును కదా. అటువలనే మారు మనసు పొందనక్కర్లేని 99 నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొంది ఒక్క పాపి విషయమై పరలోకములో ఎక్కువ మంది సంతోషపడునని కలుగును కదా అని చెప్పును. ఇక్కడ దేవుడు పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, ప్రభువారు అంటున్నారు, తప్పుపోయిన గొర్రె. ఒక మనుషుడికి 100 గొర్రెలు, 100 గొర్రెలు ఉన్నప్పుడు ఈ 100 గొర్రెల్లోనూ ఒకటి తప్పిపోయినప్పుడంట కాపరి చాలా బాధపడతారు. కాపరి, మంచి కాపరి గొర్రెల కోసం తన ప్రాణం పెట్టినని పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుందండి. ఒకటి తప్పిపోయినప్పుడు ఆ ఒకదాని విషయమే తను ఎంతో బాధపడతాడంట. ఏ గుంటల్లో, ఏ లోయల్లో, ఏ ప్రాంతంలో ఎక్కడ తప్పిపోయింది, ఎక్కడ ఉండిపోయిందని అసలు ఆ రాత్రంతా కూడా అతను కనీసం రెస్ట్ కూడా తీసుకోకంట, భోజనం కూడా చేయకంట చాలా వేదన పడి ఆ ఒకటి దొరికే వరకు కూడా కాపరి వెతుకుతారండి. ప్రభు ఇక్కడ అంటున్నారు, అలా అటువలనే మారు మనసు పొందనక్కర్లేని వారి కన్నా ఒక్క పాపి విషయమై దేవుడి లోకంలో ఎంతగానో తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మరణాన్ని గెలిచి మృత్యుంజయుడు తిరిగి లేచిన దేవుడిని మనం ఆరాధిస్తున్నామండి. మరి ఆ 99 కన్నా ఒకదాని విషయమై ఎందుకంత శ్రద్ధ వహించవలసి వచ్చిందంటే, దేవుని మనసు ఎలాంటిదంటే అక్కడ కాపరి మనసు దేవుడి మనసుకి పోలుసుగా ఉందండి. మనం తప్పుపోతున్నామేమో, దేని విషయంలో తప్పుపోతున్నాం, అసలు ఎందుకు తప్పుపోవడం అంటే ఏంటి, ప్రభువారు ఎందుకు అటు విధంగా వివరించారంటే, దేవుడిని తెలుసుకొని కూడా మందలో చేరి కూడా కాపరిని వెంబడిస్తూ కూడా కొంతమంది ఈ అంచు దినాల్లో తప్పిపోతున్నారు. దేని విషయంలో అంటండి, ఇక్కడ మనము హెబ్రీ రాసిన పత్రికలో కూడా ఏశావు కొరకు అపొస్తలుడు పౌలు భక్తుడు ఈ విధంగా అంటున్నారు. మనం చదివినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15 నుంచి మనం చదివినట్లయితే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పుపోదుమేమో అనియు సేదైన వేరు ఏదైనాను మొలిచి కలవరపరచబడటం వలన అనేకులు అపవిత్రులైపోదురు రేమోనని అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమోననియు జాగ్రత్తగా చూసుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసము శ్రద్ధతో వెతుకునను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జించబడిన వాడే మీరు ఎరుగుదురు. ఇక్కడ ఒక పూట కూటు కోసం అనేసి తప్పుపోయాడంట. దేని కొరకు తప్పిపోయాడండి ఏశావు? కానీ అపొస్తలుడైన పౌలు భక్తులు ఇంకా దాంట్లో ఎన్నో వివరిస్తున్నారు. ఏశావు అయితే చాలా ఆకలితో ఉన్న వచ్చాడు. యాకోబు చక్కగా మంచి చిక్కుడుగా కూర వండుకున్నప్పుడు నాకు కొంచెం పెట్టు, ఆకలితో ఉన్నానంటప్పుడు, అయితే నీ జ్యేష్ఠ పక్కు నాకు ఇచ్చేస్తావా, ఇస్తే నేను వస్తానన్నప్పుడు, నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు దాంతో ఏం పని ఉంది, తీసేసుకో అనేసి ఇచ్చేసారంట. ఇక్కడ దాన్ని తునేకరించారు. దేన్ని తునేకరించారంటే జ్యేష్ఠ పక్కని తప్పుపోదురేమోనని భయపడుచున్నాను అని పౌలు భక్తులు అంటున్నారు. ఇక్కడంట దేని విషయంలో చేదైన వేరు రక్షింపబడి దేవుడి సన్నిధికి వచ్చి దేవుడితో నడుస్తూ కొన్ని కొన్ని విషయాల్లో అపవాది అనేక ఆలోచనలు అనేక సమస్యలు పెట్టి తప్పుపోవడానికి ఏ విధంగా తప్పుపోతారండి ఇక్కడ అంటున్నారు. ఇంకా పౌలు భక్తులు ఏమంటున్నాడు, సేదైన వేరు ఏదైనా మొలిసి అంటే దేవుడి విషయంలో అభ్యంతర పడుతూ ఉంటారు కొంతమంది. అయ్యో ఇది జరుగుతుందా, ఇది జరగదా, ఈ సమస్య తీరుతుందా తీరదా, ఎంత పెద్ద అప్పు ఉందో, అవుతుందా అవుదా, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అంటే ఈ లోక సంబంధమైన విచారాలతో వారి జీవితాల్లో దేవుడు ఉపమానం చెప్పారు కదండి. విత్తనముల కోసం చెప్పినప్పుడు కూడా దానిలో కూడా ఉంది ఐకిక విచారం వలన ఈ లోక సంబంధించిన లోకంలో ఉన్న వాటి కొరకు ఆలోచిస్తూ దేని విషయంలో తప్పిపోతున్నారంట? దేవుడు ఏర్పరచుకుంటున్న, దేవుడు నియమించుకున్న, దేవుడు ఇచ్చిన పరిశుద్ధ విషయంలో తప్పిపోతున్నారంట. పరిశుద్ధత ఎంత శ్రేష్టమైనదో అనేసి ఇక్కడ మనం చూసినట్లయితే చేదైన వేరు ఏదైనా ఒకవేళ మొలిసి తప్పుపోదరేమోనని నేను కలవరపడుచున్నాను అంటున్నారండి. ఎలా తప్పిపోయారు? ఏశావు ఏ విషయంలో తప్పిపోయాడు? ఒక పూట కూటు కొరకు తన జ్యేష్ఠ పాకును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను మీలో ఉండునేమో చూసుకొనుడి. భ్రష్టత్వము చాలా ప్రమాదకరమైందండి. భ్రష్టత్వం ఎలాంటిదంటే తప్పుపోయి దేవుడికి దూరంగా వెళ్ళిపోయారు. చూడండి, ఇక్కడ ఏశావు ఒక్క పూట కూటు కోసమే దేవుడిని తునీకరించినట్టుగా జ్యేష్ఠత్వాన్ని తునీకరించిన తర్వాత అతను ఆశీర్వాదం కొరకు ఎంత వెతికినా ఎంత ప్రయాసపడినా మారు మనసు పొందే అవకాశం దొరకలేదంట. ప్రేమైన వారులారా, వింటున్న ప్రతి బిడ్డల కోసం, సహోదరి సహోదరుల కోసం చెప్తున్నాను. ఈ యొక్క సమయంలో ఏంటంటే మనము దేవుడి నుంచి తప్పిపోతే ఈ లోకంలో సర్వసాన్ని మనం కోల్పోయినట్టేనండి. పరలోక రాజ్యాన్ని మనం కోల్పోయినట్టే. నీకేమున్నా లేకపోయినా నువ్వు దేవుడిని వెంబడించిన వ్యక్తివై దేవుడికి దగ్గరగా నువ్వు ఉంటే నువ్వు సమస్తము పొందుకోగలుగుతావండి. హల్లెలూయా. వెంటనే ఆ కాపరి అక్కడ ఏం జరిగిందంటే ఆ 99ని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన ఒకదాని కొరకు వెతికారంట. వెతికారు, వెతికారు, వెతికారు. ఇంకా సాయంత్రం అయితే దొరికింది అది. దాన్ని భుజం మీద ఎక్కించుకుని చక్కగా ఇంటికి తీసుకొచ్చి అంత మాత్రమే కాక నా ఇరుగోలికి పొరుగోలికి పక్కోళ్ళకి అందరికీ చెప్పి చాలా ఆనందించారంట. ఈరోజు దేవుడు కూడా నీ నా కోసం ఆనందిస్తున్నారు. ఎప్పుడంటే మనం ఆయనతో అంటు కట్టబడినప్పుడు, ఆయనతో కలిసి ఉన్నప్పుడు మందలో చేర్చారని మనం అక్కడ వాక్యంలో చదవగలుగుతున్నామండి. రెండోదిగా చూస్తే ఇక్కడ తప్పిపోయిన నాణ్యము. ఇక్కడ చూడండి, అదే లూకా సువార్త 15 అధ్యాయం 8వ వచనంలో, ఏ స్త్రీకైనను 10 వెండి నాణ్యములు ఉండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరికే వరకు జాగ్రత్తగా వెతుకును కదా. అది దొరికినప్పుడు తన సెలికత్తెలను పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణ్యము దొరికినని వారితో చెప్పును కదా. అటువలనే మారు మనసు పొంది ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఒక స్త్రీకి 10 వెండి నాణ్యాలు ఉన్నాయంట. అందులో ఒకటి పోయింది. ఒకటి పోయినప్పుడు ఆమె సంతోషించలేదు. 9 ఉన్నాయి కదా చాలులే అనుకోలేదు. కానీ ఆ ఒకటి దొరికే వరకు ఇల్లంతా ఊడ్చి నెతికి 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 అది దొరికినప్పుడు చాలా ఆనందించి తన స్నేహితులతో ఇరుగు పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించండి, ఆ పోతున్న ఒక ఎండు నాణ్యం మరలా నాకు దొరికింది అని ఆనందించిందంట. ప్రభువారు ఇక్కడ అంటున్నారు, మారు మనసు పొంది ఒక పాపి విషయమై పరలోకంలో దూతల ఎదుట సంతోషిస్తున్నామన్నారండి. హల్లెలూయా. మన సంతోషం ఏ విధంగా ఉండాలంటే దేవుడితోను తండ్రితోను పరిశుద్ధాత్మతోను మనం కలిసి ఉన్నప్పుడు కలిగిన సంతోషము చాలా శ్రేష్టమైనదని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనము ఆదికాండము 4వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 4వ అధ్యాయము 13వ వచనం చదివితే, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగిలి పడుచు దేశ దిమ్మరనై భూమి మీద దేశ దిమ్మరనై ఉందును, కావున నన్ను కనుక్కున్నవాడెవడో వాడు నన్ను చంపును అని యెహోవాతో అనును. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయ్యోనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతులు కలుగునని, మరి ఎవడైనను కయ్యోనును కనుక్కొని అతన్ని చంపక ఉండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు పెట్టినండి. హల్లెలూయా. ఇక్కడ కయీను, అక్కడ పౌలు గారు కూడా అంటారు, మీరు కయీను వంటి వారై ఉండకుడి అన్నారు. కయీను ఏం చేశాడు?
ఆదాము అవ్వకి ఇద్దరు కుమారులైతే కయీను హేబెలు ఇద్దరు కూడా దేవునికి అర్పణ అర్పించడానికి వెళ్ళారంట. ఇక్కడ కయీను తన పంటలో తీసుకొచ్చాడు కొంత, హేబెలు అయితే శ్రేష్టమైనది తీసుకొచ్చి దేవుడికి అర్పించారు. ఇక్కడ దేవుడు హేబెలు అర్పణ అంగీకరించారని కయ్యానికి కోపం వచ్చి ఏం చేశాడంటే తన తమ్ముడిని చంపేశాడు. చంపిన తర్వాత దేవుడు వచ్చి అడిగారు, నీ తమ్ముడు ఎక్కడా అంటే, అయ్యో నేను చంపేస్తానని ఆయన ఒప్పుకోలేదు. ఏమన్నారు, తమ్ముడికి నేను కావలవాడినా అని దేవుడినే వ్యతిరేకించినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి అతను దేశదిమ్మరై దిగులు పడుతూ ఎక్కడి నుంచి తోలివేయబడ్డాడంట? దేవుని సన్నిధిలో నుండి. ఈరోజు మనకి అన్ని లోకంలో ఉండొచ్చు, కానీ దేవుడి సన్నిధి కానీ మనకి లేకపోతే అది చాలా ప్రమాదకరమైనది. కొంతమంది దేవుడి సన్నిధికి దూరంగా ఉంటారు, దేవుడి సన్నిధినైనా దేవుని దైవజనులైనా తునీకరిస్తూ మాట్లాడుతూ ఉంటారు. కానీ అటువంటిది మంచిదంత మాత్రం కూడా కాదని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. ఇక్కడ తర్వాత తను ఎక్కడి నుంచి అంటే వెళ్ళిపోయాడంట, దేవుని సన్నిధికే రాకుండా దూరం అయిపోయాడంట, దేశ దిమ్మర అయిపోయాడంట. ఎవరైనా కయ్యను చూస్తే వెంటనే వాళ్ళని చంపేయాలి, చంపకపోతే ప్రతిదండన ప్రమాదకరమైందని చెప్తున్నారు. ఇక్కడ మూడోదిగా మనం చూసినట్లయితే అదే చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనంలో, మరియు ఆయన అట్లనెను, ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉండరి, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చే భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తి పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తి దుర్వ్యాపారం వలన పాడు చేసెను. ఇక్కడ మూడోదిగా మనం చూసినట్లయితే తప్పిపోయిన కుమారుడు. ఇక్కడ ఏశావు దేని నుంచి తప్పిపోయాడంటే దేవుడికి వ్యతిరేకంగా తన హృదయంలో దేవుడిచ్చే జ్యేష్ఠ హక్కుని తునీకరించి దేవుడికి వ్యతిరేకం అయిపోయాడు. తర్వాత తన కోసం ప్రయాసపడినా అది దొరకలేదన్నారు. అయితే ఇక్కడ తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి వచ్చి నా ఆస్తి భాగం ఇస్తావా ఇవ్వవా అని తండ్రి దగ్గర కూర్చున్నాడంట. అప్పుడు తండ్రి వెంటనే తనకున్న ఆస్తి అంతా రెండు భాగాలు చేసి అందులో తన చిన్న కుమారుడికి రావాల్సిన భాగం ఇచ్చేశాడు. అంటే భాగం అంటే ఆస్తి, ఆ తోటలు ఇల్లులు అతను పట్టుకెళ్ళలేదు, కానీ అదంతా అమ్మేసి డబ్బు ఇచ్చేశారు. మరి ఒక మనిషి ప్రయాణం చేసినాడు పట్టుకెళ్ళవలసింది ఆస్తులు కాదు కదా, డబ్బే కదా పట్టుకెళ్ళగలడు. ఆ డబ్బు అంతా పట్టుకొని దూర దేశానికి వెళ్ళిపోయాడు. ఈరోజు చాలా మంది దూరంగా వెళ్ళిపోవాలనుకుంటారు. అలాగే తప్పిపోయిన కుమారుడు తండ్రికి, దేవుని సన్నిధికి, పరిశుద్ధతకి అన్నిటికీ దూరంగా వెళ్ళిపోయాడంట. దూరంగా వెళ్ళిపోతే సంతోషం కలుగుతుంది అనుకున్నారు. ఇక్కడ యోహాను సువార్త 15 అధ్యాయంలో కూడా దేవుడి వాక్యం ఏమని ఉంటదంటే, నాలో మీరు ఫలిస్తే, నాలో అంటు కట్టబడితే తప్ప మీరు ఫలింపలేరు అన్నారు. నేను నిజమైన ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు, మీరు నాలోనే అంటు కట్టబడినప్పుడే మీరు ఫలిస్తారని అన్నారు. ఇక్కడ తండ్రికి దూరంగా వెళ్ళిపోయాడు అనుకున్నాడు, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నాకు పర్వాలేదు, నాకు సంతోషం కలుగుతుంది, నాకు అసలు ఏ కష్టమే రాదు అని అనుకున్నాడు తప్పిపోయిన కుమారుడు. అయితే ఇంతకీ అతను కోల్పోయింది ఏంటనేది గుర్తించలేకపోయాడు. తన తండ్రితో సహవాసాన్ని కోల్పోయాడు, దేవుని సన్నిధిని కోల్పోయాడు. కానీ డబ్బు అయితే విస్తారంగా ఉంది, అది పట్టుకొని వెళ్ళాడంట, వ్యాపారం చేశాడంట, విచ్చలవిడిగా తిరిగాడు.
అదంతా డబ్బులంతా ఖర్చు అయిపోయి అంట. ఇక్కడ మనం చదివినట్లయితే అదంతా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్తుల్లో ఒకరిని చెంత చేరును. అతడు పందిరిలో మేపుటకు తన పొలంలోనికి వాడిని పంపెను. ఇక్కడ ఏం కలిగింది అతనికి? అంతా పోయింది, అంతా కోల్పోయాడు. విచ్చలవిడిగా జీవించాడేమో, దేవుని సహవాసం లేదు, తండ్రి ప్రేమ లేదు, ఏమీ లేకన్నా ఆ డబ్బంతా ఇది నాకు ఆశీర్వాదం అనుకున్నాడు, డబ్బంతా చూసుకొని. కానీ అప్పుడే స్టార్ట్ అయ్యిందని గ్రహించలేకపోయాడు. అదంతా అయిపోయిన తర్వాత 17వ వచనంలో అయితే వాడికి బుద్ధి వచ్చిందంట. బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలిగాండ్రులను అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చనిపోవచ్చున్నాను. తనకు బుద్ధి వచ్చినప్పుడు ఏమనుకున్నాడంట? మరలా సన్నిధికి, మరలా తండ్రి దగ్గరికి, మరలా దేవునితో సహవాసము మన జీవితాలకి ఎంతో సంతోషకరం అండి. దేవునితో సహవాసం అరుణోదయమే మనం ప్రారంభిస్తే మనం ప్రతి దినమంతా కూడా దేవుని కాపుదల కనికరం మనపై ఉంటుంది. నువ్వు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు యెహోవా సన్నిధిలో హృదయమును కుమ్మరించమని విలాప వాక్యాలు 2వ అధ్యాయం 19లో ఉందండి. రేయి మొదటి జామున లేచి దేవుడితో సహవాసం మనం చేసినప్పుడు ఆ దినమంతా కూడా దేవుడి కాపుదల మనతో ఉంటుంది, దేవుడి కనికరం మనతో ఉంటుంది. మనం సహవాసాన్ని కానీ కోల్పోయినట్లయితే మన దగ్గర ఎన్ని ఉన్నా అన్ని వ్యర్థమే అనేసి అంటున్నారు. ఈ తప్పిపోయిన కుమారుడు మొట్టమొదట తన దగ్గర డబ్బు ఉన్నప్పుడే కానీ తండ్రితో సహవాసం కోల్పోయాడు కాబట్టి ఇబ్బంది పడిసాగాడంటండి. ఎలాంటి ఇబ్బంది వచ్చింది? ఆత్మీయ ఇబ్బంది వచ్చింది, శారీరక ఇబ్బంది వచ్చింది, తినడానికి తిండి లేదు, ధరించడానికి వస్త్రాలు లేవు. అయితే అంత ఖర్చు అయిపోయిన తర్వాత ఆకలి కోసం అల్లాడిపోతే ఎవరు కూడా పని అవ్వలేదు. ఒక పందులు మేపి అతని దగ్గర చేరాడంట. అతను పందులు తినే పొట్టుతోనే నువ్వు తినాలి, అదే నీ జీతం అన్నప్పుడు అది తింటూ తింటూ గుర్తొచ్చారంట. ఎవరు? తండ్రి. హల్లెలూయా. వెంటనే తండ్రి గుర్తొచ్చినప్పుడు అయ్యో నా తండ్రి దగ్గర పనిచేసిన వాళ్ళు కూడా మంచి ఆహారము తింటున్నారే. ఆహారం అంటే ప్రేమైన వాళ్ళ దేవుని వాక్యము. ప్రభువారు అంటారు, మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుడి నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల బ్రతుకునని చెప్పారండి. హల్లెలూయా. మనుషులు జీవించాలంటే దేవుని నోటి మాట వల్ల మాత్రమే. ఇక్కడ ఆహారం అంటే దేవుని ఒక వాక్యమే మనకి ఆహారమై ఉన్నదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. వెంటనే వారికి బుద్ధి వచ్చిందంట. ఎవరు తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చినప్పుడు అనుకున్నాడంట, తండ్రి ఇక మీదట నీ కుమారుడు అనిపించుకోవడానికి నాకు అర్హత లేదు, నేను అర్హుడిని కాను, కాకపోతే ఒకటి మాత్రం నీ ఇంట్లో ఒక పనివాడిగైనా నేను చేరుతానయ్యా, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి తన అన్ని కూడా బుద్ధి మార్చుకొని బుద్ధి జ్ఞానం పొందుకొని వెంటనే తండ్రి దగ్గరికి ప్రయాణం చేస్తూ వస్తున్నాడటండి. ఇక్కడ 20 వచనం చదువుతా, అతడు ఇంకను దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాడిని చూసి కలవరపడి పరిగెత్తి వాడిని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను నీకును పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకొనుటకు యోగ్యుడును కాను అనేసి అంటున్నాడంటండి. హల్లెలూయా. ఇక్కడ బుద్ధి వచ్చినప్పుడు, తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు అతను ఇంకా దూరంగా ఉన్నాడు. ఈరోజు ప్రభువారు అంటున్నారు, ఏమని, నాకు నిజంగా నాకు మొరపెట్టే వరకు నేను సమీపంగానే ఉంటాను అన్నారండి. నిజంగా నాకు మొరపెట్టిన వాళ్ళకి దీని దగ్గరగానే ఉంటానంటున్నారు. అయితే ఈ తప్పిపోయిన కుమారుడికి ఎప్పుడు వచ్చింది బుద్ధు? అన్నీ కోల్పోయినప్పుడు. ఇక లాభం లేదు, ఇంత డబ్బుతో వచ్చాను, ఈ డబ్బు వల్ల నాకు మేలు కలుగుతుంది అనుకున్నాను, కానీ ఇదే నాకు ప్రమాదకరంగా మారింది, తినడానికి తిండి కూడా లేని స్థితిలోకి అయిపోయింది. కాబట్టి నా తండ్రి ఇంటికి వెళ్తానని బుద్ధి వచ్చి, ఇంకా వచ్చినప్పుడు దూరంగా ఉన్నప్పుడే తండ్రి వచ్చి పరుగు పరుగున వచ్చి కుమారుణ్ణి ముద్దు పెట్టుకొని ఎంతగానో కౌగులించుకొని ఆనందపడుతూ ఉన్నప్పుడు మరి అప్పుడు మాట్లాడుతున్నారంట, తండ్రి నీకును పరలోకమునకు నేను విరోధముగా పాపం చేశాను, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకోవడానికి నేను యోగ్యుడినైతే కాదయ్యా, నీ పనివారిలో ఒకరుగా నన్ను పెట్టుకోండి అంటే తండ్రి అదేం చూడలేదు. తండ్రి నువ్వు పట్టుకెళ్ళిన డబ్బేది, నీ పట్టుకెళ్ళిన ఆస్తి ఏది, అదే అది ఇదేదని ఏమీ చూడలేదు, నువ్వు తిరిగి వచ్చావు నాకు అంతే చాలు అని తండ్రి ఆనందిస్తూ అంటున్నాడు. అంటే వెంటనే అయితే తండ్రి తన దాసులను చూసి ప్రసన్నత వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడగండి, క్రొవ్విన పశువులు తెచ్చి వధించుడి, మనము తిని సంతోషించుదుము, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతుకును, తప్పిపోయి దొరుకునని చెప్పును. అంతటి వారు సంతోషింపసాగిరి. హల్లెలూయా. ఏం జరిగిందంటే అక్కడ తండ్రి ఆనందం ఏంటి? నా కుమారుడు పట్టుకెళ్ళిన డబ్బు తెచ్చాడని బ్యాగులు చెక్ చేయలేదు, ఏం చూడలేదు. ఏం చూసారంట? నువ్వు తిరిగి వచ్చావు నాన్న, నాకు అంతే చాలని. ఆ కొడుకు చెప్పిన మాటలు కూడా నేను మీ దాసుడిగా నీ పనోడుగా ఉంటానయ్యా అన్న అది కూడా పట్టించుకోకంట. వెంటనే తన దాసుని పిలిచి మంచి వస్త్రాలు ధరించి కాలుకు చెప్పులు, చేతికి ఉంగరం, మెడకి గొలుసు వేసి మంచి ఆ యొక్క పశువులు తెచ్చి వధించి సంతోషంతో ఆనందంతో తప్పిపోయిన కుమారుడు మరల వచ్చారని రాజు అధికారిగా ఒక రాజకుమారుడిగా మరలా తనతో పాటు మంచి వస్త్రాలు ధరించారండి. ఈరోజు రక్షణ పొందుకునే ప్రతి ఒక్కరికి పరిశుద్ధ తెల్లటి వస్త్రాలు దేవుడిచ్చారు. ఆ పరిశుద్ధ వస్త్రాన్ని మనం కడ వరకు కూడా కాపాడుకోవాలి, భయంతో వణుకుతో. మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు అంటే మన వస్త్రములు మలినము కాదు. ప్రకటన గ్రంథంలో ఉంది, గొర్రెపిల్ల రక్తంతో తమ వస్త్రాలు తెలుపు చేసుకుని వారు ధన్యులవుతారు అన్నారండి. పరిశుద్ధ విషయంలో మనం జాగ్రత్త వహించినప్పుడు, ఆ వస్త్రాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు దేవుడి దృష్టిలో మనం శ్రేష్ఠులుగా ఉంటాం. అలాగే తన కాలుకి చెప్పులు తొడిగారంట. చెప్పులు అంటే సువార్తకి సిద్ధంగా ఉన్నాయండి. సువార్త అనే జోడు తొడగండి అనేసి అప్పుడు పౌలు భక్తులు చెప్తున్నారు. ఇక్కడ మనం సువార్త అనే సిద్ధపాటు అనే ఆ యొక్క సిద్ధపాటు కలిగి మనం ఉండమంటున్నారు. ఉంగరం రాజాధికారానికి గుర్తుగా ఉన్నదండి. ఇక పైన నువ్వు ఒక పనివాడు కాదు, నాకు నా ఇంటికి వారసుడు అని చెప్పి అధికారాన్ని ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇదంతా జరుగుతూ సంతోషంగా ఉన్న సమయంలో ఇప్పుడు వచ్చాడంట పెద్ద కుమారుడు. కొంతమంది పెద్ద కుమారులాగా ఉంటారు కదండి, వారు బయట పడరు, లోపల లోపల ఏదో వాళ్ళకు ఉంటుంది మనసులో. పెద్ద కుమారుడికి కూడా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చెయ్యాలి, ఫ్రెండ్స్తో తిరగాలి అన్ని అనుకున్నాడేమో ఒకవేళ.
బయటకు వచ్చి నిల్చోవడం, లోనకి రావడం కూడా ఇష్టపడలేదు. అక్కడ పనోడిని పిలిచి అడుగుతున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ మనం చూసేటప్పుడు వారందరూ సంతోషపడినప్పుడు వెంటనే ఏం జరిగిందంటే అక్కడ ఈ నా కుమారుడు చనిపోయి తిరిగి బ్రతుకును, తప్పిపోయి దొరుకునని అంతటి వారు సంతోషించసాగారు. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో నుండి వచ్చినప్పుడు ఇంటి దగ్గరకు రాగా వాయిద్యములు నాట్యములను జరుగుట విని దాసుల్లో ఒకని పిలిచి ఏమిటి అని అడగ్గా ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చి ఉన్నందుకు నీ తండ్రి క్రొవ్వున పశువును వధించినను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళక పోవును కనుక అతని తండ్రి ఎలుపులకి వచ్చి లోపలికి రమ్మని బతిమాలు కొనును. అందుకు అతడు తన తండ్రితో, ఇదిగో ఇన్నేండ్ల నుండి నేను నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను ఎన్నడూను మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకు ఎన్నడూను ఒక మేకపిల్ల అయినను ఇయ్యలేదు. అయితే ఈ నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగాని వీని కొరకు క్రొవ్వున పశువులు వధించితివని చెప్పును. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవే, మనం సంతోషపడి ఆనందించుటకు యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతుకు, తప్పిపోయి దొరుకును అతనితో చెప్పునండి. హల్లెలూయా. అక్కడ పెద్ద కుమారుడు ఏమంటున్నాడు, ఏమడుగుతున్నాడు? తండ్రి, ఎప్పుడు నీతో ఉన్నాను, నిన్ను సేవిస్తున్నాను, నువ్వు చెప్పిన మాట ఏ రోజు మేరలేదు, ఎప్పుడు నీ వెంటే ఉన్నానంటే, ప్రేమైన వారులారా, ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు, దేవుడి బిడ్డలు కూడా మనసులో ఉంటాయి అలాంటివి. ఏమనుకుంటారు? తండ్రి నిన్ను సేవిస్తున్నాము, నీ సన్నిధికి వస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, ఉపవాసం ఉంటున్నాం, కానుకిస్తున్నాం, దశంభాగం ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ ఏంటి మాకు మమ్మల్ని ఆశీర్వదించట్లేదు, మమ్మల్ని ఎందుకు ఆశీర్వదించలేదని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నారు ఇక్కడ ఏంటండి, దేవుడు ఏమంటున్నారు? దేవుడు అక్కడ తండ్రిగా చూపిస్తున్నా, నా కుమారుడా, నావన్నీ నీయే కదయ్యా. హల్లెలూయా. ఈ లోకంలో శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా నువ్వు తప్పుపోకుండా తండ్రిని అత్తుకొని ఉంటే పరలోక రాజ్యంలో నువ్వెంతో సంతోషాన్ని ఆనందాన్ని పొందుతావు. ఈ లోక సంబంధమైన మనకి సంతోషాన్ని ఇవ్వగాని పరసంబంధమైన మనకి నిత్యం ఆనందం కలిగజేస్తాయండి. హల్లెలూయా. అతను కనీసం నా తమ్ముడని కూడా చెప్పలేదు, ఈ నీ కుమారుడు అంటే ఏమని దూరం చేస్తున్నాడండి. కానీ తండ్రి అంటున్నాడు, అయ్యా నా ఎన్ని నీయే కదా, నువ్వు ఎప్పుడు నాతో ఉన్నావని నువ్వు బాధపడుతున్నావా, నాకున్నవన్నీ నీయే. అయితే నీ తమ్ముడు దూరం అయిపోయి తప్పిపోయి మరలా వచ్చాడు కాబట్టి మనం సంతోషపడి ఆనందించడానికి ఇది సమయం అనేసి వెంటనే తన తండ్రి తనతో చెప్పి తన పెద్ద కుమారుడిని కూడా తన దగ్గర చేర్చుకున్నట్టుగా ఉంది. ప్రేమైన వారులారా, ఈరోజు నువ్వు దేవుడికి దూరంగా ఉన్నావా, దేవుడికి దగ్గరగా ఉన్నావా? నువ్వు దేవుడికి దగ్గరగా ఉన్నావని ఎలా తెలుస్తుందంటే, నీకున్న సమయం అంతా దేవుడితో గడపాలని నువ్వు ఉంటావు. వాక్యం చదువుట్లోను, ప్రార్థించట్లో, స్తుతించట్లో, దేవుని సన్నిధికి వెళ్ళిట్లో నువ్వు ఆసక్తి శ్రద్ధాభక్తి కలిగి ఉంటే నువ్వు దేవుడితో ఉన్నట్లే. నువ్వు పరిశుద్ధతతో జీవించినప్పుడు, నువ్వు యథార్థహృదయంతో ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా నీ పట్ల మేలు కలుగజేసి నిన్ను ఆశీర్వదించును గాక. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. మేము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివైనా మహాగణుడివైనా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు అయిన గో ప్రభువా.
తన వర్తమానం ప్రభు వింటున్న ప్రతి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి నాయన మీకు సమీపంగా, మీకు దగ్గరగా, మీతో నడవడానికి, మీతో అంటు కట్టబడ్డానికి సహాయం చేయండి. సేదని వేరు ఏది మొలవకంట ప్రభు పరిశుద్ధులుగా బ్రతకడానికి కడవరకు విశ్వాసాన్ని కాపాడుకుంటున్న మంచి పోరాటం పోరాడేవారుగా మీ అందరినీ ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములు బట్టి ఈ చిన్నపాటి ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము నా పరలోకపు తండ్రి, ఆమేన్.